పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నిజానికి సార్ మీ సినిమాలన్నీ చాలా ఇష్టపడి చూసేవాళ్ళం మేము టీవీల్లో దూరదర్శన్లో వచ్చినప్పుడు కూడా. ఎందుకంటే అన్ని పాజిటివ్ ఎండింగ్స్, దాదాపుగా మీవన్నీ కుటుంబ కథ, అండ్ ఎప్పుడూ ఒక ఒక మంచి ఇదే కనిపించేది, కానీ ఎక్కడ నెగిటివ్ అవి చాలా తక్కువ అసలు
అంటే అన్ని కుటుంబ కథా చిత్రాలే. యా, ఉండేవి కాదు, అంత ఎక్కువ ఉండేవి కాదు. ఇప్పుడు ఈవెన్ టీవీ సీరియల్స్లో లేడీ విలన్స్ ఇవన్నీ ఉన్నారు, అందులో అవి కూడా ఉండేవి కాదు.
ఉండేవి కాదు. అదే అంటే భరోసాగా ఉండేది, హాయిగా ఉండేది చూస్తే మీ సినిమా. ఇవన్నీ మీకు ఇలా రావడం అనేది ఇలాంటి రోల్సే, అది మీకు డెస్టినీ అంటారా లేక?
అంటే డెస్టినీ అని కాదు కానీ భారత్ భారతంలో ఒక అమ్మాయి అని ఒక సినిమా దాసరి గారు డైరెక్ట్ చేశారు. నేను చంద్రమోహన్, రోజారమణి మేము మెయిన్ కాస్టింగ్. అందులో మంచి ఫాస్ట్ క్యారెక్టర్, స్టూడెంట్ లీడర్గా పెద్ద ఇది. ఆ సినిమా చూసిన తర్వాత చాలా బాగా సక్సెస్ అయింది. అది వంద రోజులు ఆడింది. చాలామంది నువ్వు ఈ టైప్ రోల్స్కి వెళ్తే బాగుంటుంది, యాక్షన్ ఫిల్మ్స్కి వెళ్తే బాగుంటుంది అది అన్నారు. కానీ అప్పుడు బుక్ అయిన సినిమాలన్నీ కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలే. రాఘవేంద్ర గారి డైరెక్షన్లో ఫ్యామిలీయే, దాసరి గారి డైరెక్షన్లో ఫ్యామిలీయే, ఇంకా ఎవరితో చూసుకున్నా అన్నీ ఫ్యామిలీ ఓరియంటెడ్ వచ్చాయి. తర్వాత అందరూ కూడా ఒక మార్క్ వేసేసారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు, మురళీమోహన్, వీళ్ళు ముగ్గురు కూడా ఒక క్యారెక్టర్ ఆఫ్ ఆర్టిస్ట్.
ఒక కోవ. అవును
ఎన్టీ రామారావు గారు, కృష్ణ గారు, కృష్ణరాజు గారు వాళ్ళు ఒక ఇది అని అట్లా ఆ ముద్ర వేసేసారు.
అవును అవును
అయ్యే వచ్చినాయి, ఆ క్యారెక్టర్లు వచ్చినాయి. దాన్ని నాకు కూడా అదే ఇష్టం. ఓసాయి ఫైట్లు గీట్లు క్రైమ్ ఇవన్నీ కంటే కూడా హ్యాపీగా ఫ్యామిలీ, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి కూర్చొని హ్యాపీగా సినిమా చూసేటట్టు బయటకు రావాలి తప్ప పిల్లలు మీరు రాకూడదు, మేము చూడాలి, మీరు రావద్దు అని కానీ ఇట్లాంటివి ఉండకూడదు, వాళ్ళ మైండ్ పొల్యూట్ కాకూడదు అని ఆ ఆలోచనతో అన్నీ అయ్యే ఒప్పుకున్నాను.
అవును.
మేము తీసిన సినిమాలు కూడా ఇరవై ఐదు సినిమాలు తీసినా ఇందులో యాక్షన్ సినిమా ఒక్కటి కూడా లేదు.
సార్ పె
కథలో యాక్షన్ ఉంటుంది కానీ త్రూ అవుట్ క్రైమ్ సినిమా లాగా ఒక్కటి కూడా తీయలేము. పిస్టల్ పెట్టి కాల్చుకోవడాలు, చంపుకోవడాలు ఇట్లాంటివి.
అవును అవును అదే. సో అక్కడ డెలిబరేట్గా ఒక పాజిటివ్ ఆరా ఎప్పుడూ ఉండేది మీతో ఫాలో అవుతూ. అప్పటి నుంచే మీకు దేవుడి మీద నమ్మకం బాగా ఎక్కువ
చిన్నప్పటి నుంచి మా అమ్మగారికి బాగా దేవుడు భక్తి ఎక్కువ. మా నాన్నగారికి అంత ఉండేది కాదు కానీ మా అమ్మగారికి బాగా రోజు ఆవిడ కృష్ణుడి మీద రాముడి మీద పాటలు పాడుతూ ఉంటారు, భజనలు చేసుకుంటూ ఉంటారు, చాలా పాడేవారు కూడా.
పాడేవారా సార్?
సో ఆవిడని చూసి మేమందరం కూడా నేర్చుకున్నాం. తర్వాత ఆవిడ ముద్దనే పొద్దున్నే నిద్రలాగానే దేవుడికి దండం పెట్టుకొని దిగు మంచం పెంచారు ఎవరు. రాత్రి పడుకున్నప్పుడు కాళ్ళు కడుక్కొని వచ్చి మంచం మీద పడుకోబోయే ముందు దేవుడికి దండం పెట్టుకొని మళ్ళీ పడుకోనేవారు. అట్లా అది చిన్నప్పటి నుంచి అలవాటు అయ్యింది. నేను బిజినెస్లోకి వెళ్ళాక కూడా రోజు ఇంటి దగ్గర పూజ చేసుకోవటం వెళ్ళటం అది అదొక అలవాటు. అది ఇప్పటికీ అట్లాగే ప్రాబ్లంగా ఉంటుంది.
కంటిన్యూ అవుతుంది సార్. శ్రీదేవి గారు హీరోయిన్గా నటించిన మొదటి ఫిలిం బంగారక్క.
బంగారం
అప్పుడు చాలా చిన్నపిల్ల సార్ ఆవిడ.
చాలా సరిగ్గా చెప్పాలంటే హీరోయిన్గా అదే ఫస్ట్ సినిమా.
అవును
చంద్రమోహన్ గారు అంటారు కానీ అందరూ పదహారేళ్ళ వయసు అని, ఇదే ఫస్ట్ సినిమా.
అవునవును, ఫస్ట్ సినిమా. అవును.
అందులో అమ్మాయి పేరేంటి వయసు ఏంటంటే అప్పుడే పెద్ద మనిషి అయిన అమ్మాయి, చిన్నప్పటి నుంచి ఆడపిల్ల మగపిల్లలతో ఆడుకునే టైప్ క్యారెక్టర్ అనమాట. ఆ అమ్మాయికి సంగీత మాస్టర్గా నన్ను పెడతారు.
ఇక ఆ సంగీత మాస్టర్కి వెళ్తాం, ఇది చేస్తే ఆ అమ్మాయికి ఏమో మనసు ఎక్కడో ఉండేది అనమాట.
హ్మ్.
అసలు ఆ అమ్మాయి అది పెళ్లి చేసుకున్న తర్వాత ఇక అమ్మాయి మళ్ళీ మామూలు ట్రాక్లో రావడానికి ఎంత కష్టపడ్డాడు ఇది అదైనా దాని మీద సబ్జెక్ట్ అది అది చేసాం.
హ్మ్.
ఫస్ట్ చేసింది దాంతో.
అప్పుడు వాళ్ళ అంటే ఇది అడగకూడదు, అడగ అడగ అడగకూడదో అడగచ్చో తెలియదు సార్, వాళ్ళ అమ్మగారు మిమ్మల్ని అల్లుడు చేసుకుందాం అనుకున్నారా అంటారు, నిజమా సార్?
ఆ సినిమా అప్పుడు కనుక తర్వాత సినిమాలు అయిన తర్వాత ఈ అబ్బాయి బాగున్నాడు, బుద్ధిమంతులాగా ఉన్నాడు, బాగా సినిమాలు కూడా ఉన్నాయి, మన అమ్మాయిని ఇస్తే బాగుంటుందనే ఆలోచన ఆవిడకి వచ్చింది.
ఆ!
శ్రీదేవికి రాలా, ఆవిడకి వచ్చింది.
హ్మ్.
ఆవిడకి వచ్చి వాళ్ళ ఫ్రెండ్ ఎవరి దగ్గర ఉంది, అమ్మాయికి ఆయన్ని ఇస్తే బాగుంటుందేమో అని చెప్పి అందంట.
హ్మ్.
అంటే ఆయన పెళ్ళి అయిపోయిందండి, ఇద్దరు పిల్లలు కూడా రండి అన్న.
అన్నారా?
అంటే లేదు లేదు అట్లా ఇట్లా అప్పుడే పెళ్ళి అయ్యి ఉంటుంది కుర్రలాగుంటే.
హ్మ్.
అంటే అయితే నేను తీసుకెళ్తానండి, వాళ్ళు నాకు ఫ్రెండ్సే, ఊరికే తీసుకెళ్తా, మీరు ఏం మాట్లాడదు అక్కడ వచ్చి చూసేసి వచ్చేయండి అని.
హ్మ్.
ఇద్దరిని ఆవిడ తీసుకొని వచ్చిన తర్వాత ఇంటికి వచ్చాక చూసేది నన్ను, మా ఆవిడ్ని, మా పిల్లల్ని అందరిని చూసి మళ్ళీ డ్రాప్ అయిపోయింది.
హ్మ్. మేడంకి ఏమైనా తెలుసా సార్?
తెలుసు,
ఏమనేవారు? అంటే నా అంతేనా?
నవ్వి ఊరుకుంటుంది
ఎప్పుడు ఆహ్, ఒక చిన్న ఇది కూడా రాలేదా?
అస్సలు ఆ ఈర్ష్య కానీ.
అలజడి?
ఇప్పుడు జయచిత్ర పెట్టినప్పుడు, జయచిత్రతో యాక్ట్ చేసినప్పుడు జయచిత్రతో పెళ్ళి పెళ్ళి అని చెప్పి చాలా ఇట్లా వచ్చేసినాయి.
అవును. చాలా వచ్చాయి కదా! పుకార్లు వచ్చాయి. అవును.
తమిళ పత్రిక దినతంతి అని ఉండేది ఒక న్యూస్ పేపర్,
అవును. జయచిత్ర గారే నాతో చెప్పారు మన ఇంటర్వ్యూ నేనే.
మొన్నటి కూడా చెప్పారా
ఆ! మొన్ననే చెప్పారు ఈ విషయం. అదే.
దాంట్లో ఫస్ట్ పేజీలో మెయిన్ పేజీలో సెకండ్ మెయిన్ హెడ్డింగ్గా వచ్చేసింది మా ఇద్దరిదే పెళ్ళి అని.
హ్మ్.
నాకు తెలియదు అసలు ఇదేంటి ఇదే. షూటింగ్కి వెళ్ళేప్పటికీ తమిళనాడు అందరూ అక్కడ లైట్ బాయ్స్ అందరూ తమిళనాడు ఎవరిదా మురళీమోహన్, ఎవరిదా మురళీమోహన్ అని నన్ను చూపిస్తున్నారు.
హ్మ్.
ఏంటిది ఇవాళ కొత్తగా అందరూ ఎవరిదా మురళీమోహన్ అని చూపిస్తున్నారు ఏంటి అని అనుకున్నా.
హ్మ్.
నాకు తెలియదు. సెట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఎవరో వచ్చి అడిగారు, ఏంటి జయచిత్ర పెళ్లి చేసుకుంటున్నావు నిజమేనా అని.
హ్మ్. హ్మ్.
ఏంటి ఏం జయచిత్ర పెళ్లి చేసుకోవడం ఏంటి, నాకు పెళ్ళి అయిపోయింది కదా, ఇంకా పెళ్ళి ఏంటి అన్న.
హ్మ్.
కాదు ఇవాళ పేపర్లో వచ్చింది చూడ, నా తమిళ పేపర్ చూపించారు, అక్కడ నా ఫోటో, జయచిత్ర ఫోటో, ఇద్దరు ఫోటోలు వేసి రాశాడు. ఈ లోపల అట్లూరు పూర్ణచంద్ర గారు ఫోన్ చేశారు, బాబు ఎక్కడున్నావు అన్నారు. వాహిని స్టూడియోలో ఉన్నానండి షూటింగ్లో అన్న. ఎంతసేపు ఉంటావు? సాయంత్రం దాకా ఇక్కడే రండి అన్న. నేను వస్తున్నాను అన్నాడు. అనగానే అప్పుడు భయం వేసింది, అప్పుడు దాకా ఏం లేదు, ఇదేంటి ఈయన వస్తున్నారు, ఈ పేపర్ ఏమైనా చదివాడు ఆయన, లేకపోతే ఏమైనా తెలిసిందా, వేరే పనితో వస్తున్నారా అని కొంత ఇది ఉంది. అయినా అయ్యి ఉండదులే అని చెప్పి నా షూటింగ్లో పడిపోయాను. ఆయన కరెక్ట్గా పదకొండున్నరకు వచ్చారు. వచ్చి బాబు ఒకసారి రాయిపోయి మాట్లాడదామని అని మేకప్ రూమ్లో తీసుకొచ్చి, ఇట్లా పేపర్లో వచ్చింది బాబు నిజమేనా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అయ్యో అలాంటి పని నేను ఎందుకు చేస్తానండి, నేను ఎప్పుడు అలాంటి పని చేయను, ఏదో ఎక్కడా పొరపాటు పడి ఏమన్నా చేస్తారేమో తప్పు అని చెప్పడం కోసం వచ్చి, వద్దు అని చెప్పడం కోసం వచ్చాను అన్నారు.
హ్మ్. హ్మ్.
చాలా సంతోషం అండి మీరు నా మీద ప్రేమతో వచ్చినందుకు.
హ్మ్.
మీరందరూ ఎప్పుడైనా నా గురించి తలెత్తుకునేటట్టు ఉండాలి తప్ప తలదించుకునేటట్టుగా నేను ఉండనండి ఎప్పుడు, అలాంటి పని చేయనే చేయనండి.
హ్మ్. హ్మ్.
అందుకే బాబు చాలా సంతోషం అని చెప్పి వెళ్ళిపోయారు ఆయన.